Hi bhai. Happy Bhogi, welcome. Welcome to Jagadish
తమ్ముడు బాగున్నా?
మీరు బాగున్నారా? లక్ష్మీ కలర్. లక్ష్మీ కలర్.
సంబరాల్లో భాగంగా 13వ తారీఖు అంటే భోగి రోజు ఈ నూజివీడులో భారీ ఎత్తున జరుగుతున్న కోడి పందాలకి రావడం జరిగింది. మనకు సంక్రాంతి అంటే గుర్తొచ్చేది కోడి పందాలు, గుండాట్లు, అలాగే పతంగులు. ఇలాగ మన సంక్రాంతి పండుగకి కొన్ని విశిష్టమైన అంశాల్లో మొదటి భాగం కోడి పందాలు. కాబట్టి ఈరోజు మా జగదీశ్ అన్న మాకు బాగా ఆప్తులు అయినటువంటి మా జగదీశ్ అన్న ఖచ్చితంగా రావాలి నువ్వు రాజుగారు అంటే, నేను రాజుగారు ఈరోజు హరిత అలా మేము ముగ్గురు సరదాగా రావడం జరిగింది. మా ఆవిడ శ్రీని గారు కూడా మమ్మల్ని ఫాలో చేస్తూ ఎప్పటి నుంచో మాతో ఫ్రెండ్లీగా ఉంటూ ఆయన కూడా గైడ్ లైన్స్ ప్రకారం మేము ఇక్కడికి వచ్చి సరదాగా జనాలందరినీ కాసేపు ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఇక్కడ మన ఈ జరిగే కోడి పందాలని మేము కూడా ఆనందిస్తూ జనాలను కూడా ఆనందింపజేయడానికి సరదాగా వచ్చి కూర్చున్నాం. అందరికీ ముందు చెప్పాల్సిన లాస్ట్గా చెప్తున్నాను, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
ఇక్కడ నూజివీడు కోడి పందాల దగ్గరికి మరి ఇక్కడ మాకు బాగా తెలుసున్న వ్యక్తి శ్రీనివాస్ గారు ఇక్కడ పందాలకి సరదాగా రమ్మంటే నేను, దొరబాబు, హరిత వచ్చాం. ప్రతి సంవత్సరం మాకు ఏదో ఈ ఊరే ఎక్కువ వస్తాం. పోయిన సంవత్సరం కూడా వచ్చాం. మాకు 31st కాడి నుంచి చూసుకుంటే, 31st కాడి నుంచి చూసుకుంటే మాకు ఖాళీ లేకుండా ఇప్పుడు వరకు కూడా మేము 31st దగ్గర నుంచి పండగ దాకా మా ఏపీలో ఏదో ప్రోగ్రాం చేస్తూనే ఉంటాం. అలాంటిది ఈ రోజునే మేము ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. పండగ అనగానే మాకు ప్రతి ఒక్కరూ 3 జతలు కుట్టించుకోవాలి, ఇంట్లో చేసే పిండి వంటలు తినాలి. ఒకప్పుడైతే ఒక జత కుట్టించుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఆ జత కూడా టైలర్ దగ్గర తెల్లవార్లు అరుగు మీద పడుకుంటే ఆడ అందరికి ఇచ్చిన తర్వాత తెల్లారగట్ల ఇచ్చేవాడు.
అలాగే ఒకడికి తెలియకుండా ఒకడికి పోటాపోటీగా ఆవు పేడ సంపాదించి ఆవు పిడకలు వేయడం కానీ, దొంగతనాలకు వెళ్ళేవాళ్ళు. అదే కట్లు, ఎవరిదైనా పందిర్లు, వాళ్ళ దొడ్లో దోచుకున్నా ఏమన్నా ఉంటే తేడానికి ఆ దొంగతనానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు మెలకు వచ్చేస్తే మేము పరిగెట్టేటప్పుడు తగిలిన దెబ్బలు కానీ చాలా చాలా సరదాగా నా చిన్నతనం అంతా ఎంత ఎంజాయ్ చేసేవారు. ఆ ఎంజాయ్ తనం ఇప్పుడు ఎవరికి లేదు. ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటున్నారు, వస్తే ఆ టైంకి వస్తున్నారు, వచ్చి ఏదో సరదాగా ఆ 3 రోజులు గడిపేసి మళ్ళీ ఎవరో ఉద్యోగాలు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కానీ ఒకప్పుడు చాలా చాలా గ్రాండ్గా 3 రోజులు ఎవడు గొప్పగా 3 రోజులు 3 డ్రెస్సులు వేసాడు వాడు గొప్పోడు, ఎవడు ముందు రోజు సినిమా టికెట్ తీసి మార్నింగ్ షోకి వెళ్ళాడు ఆడు గొప్పోడు, ఎవడు పెద్ద ఆవు పేడ పిడకల దండ వేసాడో ఆడు గొప్పోడు, ఎవడు ఎంత పెద్ద భోగమంట ఎత్తే ఆడు గొప్పోడు. ఇలాగా ఇంత సరదా సరదాగా సరదా సరదాగా అసలు సినిమాకి వెళ్తే 3 రోజులు కూడా అసలు లోపలికి వెళ్ళడానికి కానీ వెళ్ళిన తర్వాత బయటికి రావడానికి కూడా ఖాళీ ఉండేది కాదు నా చిన్నతనంలో. ఇప్పుడు ఏంటంటే కల్చర్ పెరిగిపోయి అన్నీ పెరిగిపోయి మనం సెల్ ఫోన్లో చూసుకుంటున్నాం ఎక్కడ ఏం జరుగుతుంది. ఇంతకుముందు అయితే దగ్గరుండి చేసుకునేవాడు. మళ్ళీ ఆ సంస్కృతి ఆ పద్ధతిలో మళ్ళీ వస్తున్నాయి. భూమి గుండ్రంగా ఉందని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే ఆయుర్వేదం మందులు వాడుతున్నారు, పొయ్యి కట్టెలతో వంటలు చేసుకుంటున్నారు, జీన్ ప్యాంట్లు మానేస్తున్నారు. అలాగే మళ్ళీ ఆ సంస్కృతి ఆ పద్ధతిలో మళ్ళీ వెనక్కి తిరిగి వస్తున్నాయి. రావాలి, వచ్చి అందరూ కూడా ఆ దైవాన్ని నమ్ముకోవాలి. ఈ సంక్రాంతి అందరికీ చల్లగా చూడాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు జబర్దస్త్.
మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారి శారీ రోలింగ్ సర్వీస్ ని అందుబాటులోకి తీసుకొచ్చిన ఏకైక dry cleaners Vajra dry cleaners. Sari rolling, sari polishing మా ప్రత్యేకత. Stain removal, steam iron, bedsheet wash, curtain care, wash and fold, wash and iron చేయబడును. జరీ, పట్టు, ఫ్యాన్సీ వర్క్ మరియు డిజైనర్ చీరలు dry wash and saris rolling చేయబడును. ప్యాంట్లు, షర్ట్లు, పట్టు పంచలు, కండువా, coats and sherwanis, blankets, door curtains, అన్ని రకముల దుస్తులు వాషింగ్ అండ్ ప్రెస్సింగ్ చేయబడును. లాండ్రీ సర్వీస్ లో the best service Vajra dry cleaners. KBR city square, Hanuman junction. Phone 7997855333. Vajra fashion designers, ఆధునిక మహిళల కోసం వినూత్న ఫ్యాషన్ డిజైన్స్ మన Vajra fashion designers. Designer fabrics, cotton fabrics, మగ్గం works, machine embroidery, computer embroidery, fabric painting, 1 gram gold jewellery మా వద్ద లభించును. అన్ని రకముల మ్యాచింగ్స్ లభించును. ప్రపంచవ్యాప్త షిప్పింగ్ అందుబాటులో ఉంది. KBR city square, Hanuman junction.